శకునంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏది కనిపించింది అనే దాన్ని బట్టి మంచి చెడు శకునాలు ఉంటాయని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. చాలామంది బల్లిని చూసి భయపడుతూ ఉంటారు. కొంతమంది అయితే బల్లిని చూసి పరుగో పరుగు. కానీ బల్లి వల్ల మనకు మన జీవితంలో అంతా మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. బల్లి కనిపించే సందర్భం, మన శరీరంపై ఎక్కడ పడింది అనే అంశాన్ని బట్టి రకరకాల అదృష్టాలు ఉంటాయంటున్నారు. మరి అవేంటో తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం బల్లి పైనుంచి మన శరీరంపై పడితే అది శుభశకునంగా భావించాలట. పురాణాల ప్రకారం మీకు మరింత సంపద వస్తుంది. బల్లి మీ మెడపై పడితే మీ శత్రువులు సర్వనాశనమవుతారు. అయితే బల్లి పడటమనేది తాత్కాలికంగా జరగాలి తప్పితే బలవంతంగా బల్లిని మీద వేయించుకోకూడదు సుమా. బల్లి మీ తల మీద, బొడ్డుపైన, కింది పెదవిపై, రెండు తొడల్లో లేదా మోకాళ్ల మధ్య పాదాలపై పడితే అది శుభ సంకేతమట. దీనివల్ల సంపద పెరిగే అవకాశాలు మెరుగుపడతాయట. బల్లి పొరపాటున మీ కనుబొమ్మలపై పడితే మాత్రం మీ సంపద తరిగిపోతుంది. బల్లి మీ ఇంట్లోకి వచ్చి అరిస్తే అది శుభ సంకేతం. మీకు చాలా పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందట. కానీ బల్లి పొరపాటున మీ ఎడమ రొమ్ముపై పడితే మాత్రం దాని అర్థమేంటంటే మీ కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, గొడవలు జరుగుతాయని అంటున్నారు పండితులు. మీరు తూర్పు, ఉత్తరం, ఈశాన్యం దిక్కులో వెళ్తున్నప్పుడు మీకు బల్లి అరుపు వినిపిస్తే ఇక పండుగే. మీకు భారీగా డబ్బు లభించడమే కాదు, మీ అధికారానికి ప్రమోషన్లు ఇచ్చే అవకాశాలు ఎక్కువ అంటున్నారు. మీరు తూర్పుకి వెళ్ళేటప్పుడు బల్లి అరుపు వినిపిస్తే అది మీకు శుభసూచకం. దీనివల్ల కూడా డబ్బు లభిస్తుంది, వ్యాపారం కలిసి వస్తుంది. అంతేకాకుండా బల్లి మీ ఎడమ భుజం మీద పడితే మీ శత్రువులు బలం పుంజుకుంటారు. ఈశాన్యం వైపు నుంచి బల్లి అరుచుకుంటూ వచ్చిందంటే అది మీకు శుభ సంకేతం. అలాంటి బల్లిని మీరు ఇంట్లోనే ఉండేలాగా చేసుకోవాలి. దానివల్ల మీకు ఎన్నో శుభాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. మన ఇంట్లో బల్లి కనిపించిందంటే చాలు చాలా అసహనంగా ఫీలవుతుంటాం. బల్లులు ఇంట్లో ఉండటాన్ని, తిరగటాన్ని ఎవరూ ఇష్టపడరు. కానీ బల్లులు ఇంట్లో ఉండటం, ఇంట్లో తిరగటం వంటి లక్షణాలన్నీ కూడా కొన్ని ఆశ్చర్యకర సంకేతాల్ని ఇస్తాయట. బల్లులకు ముందుగా భవిష్యత్తును అంచనా వేసే సత్తా, ముందు ముందు ఏం జరగబోతుంది అనే తెలివి ఉంటుందట. మనమంటే మనుషులం, మనుషులను కూడా అంచనా వేయలేని విషయాలను బల్లులు ముందుగానే ఊహించేస్తాయట. బల్లులు కూడా ఇతర జంతువుల్లాగానే మెసెంజర్స్లా వ్యవహరిస్తాయట. ఏదైనా విపత్తు జరగబోతుంది అనే విషయాన్ని జంతువులు వాటికున్న సెన్సింగ్ పవర్స్ ద్వారా కనిపెట్టడం జరుగుతుంది. అలాగే బల్లులు కూడా కొన్ని సందర్భాల్లో కమ్యూనికేట్ అవుతాయి. ఒకవేళ మీ ఇంట్లో రెండు బల్లులు ఒకే చోట చేరి గొడవ పడుతున్నాయంటే మీరు ప్రేమించే వ్యక్తి నుండి విడిపోతారు అని సంకేతం. గృహప్రవేశం సమయంలో చనిపోయిన బల్లి కనిపించిందంటే ఆ ఇంట్లో ఉండబోయే వాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయని సంకేతమట.
పగటిపూట బల్లి శబ్దాన్ని విన్నారంటే అది చెడు సంకేతం కాదు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆడవారి పొట్టపై బల్లి పడిందంటే త్వరలోనే గర్భం పొందుతారు అని సంకేతం. ఒకవేళ మీరు సమస్యలు పరిష్కరించే పనిలో నిమగ్నమై బలిని చూశారు అంటే మిమ్మల్ని మీరు ఆ సమస్యను పరిష్కరించే వరకు వదిలిపెట్టరు అని సంకేతమట. ఒకవేళ మీరు వెళ్తున్న దారిలో బల్లి అడ్డంగా వస్తే మీరు సరిపడా నిద్రపోవటం లేదు అని సూచిస్తుందట. హిందూ శాస్త్ర ప్రకారం బల్లి పాదంపై లేదా కాలిపై పడితే బ్యాడ్ లక్కు సంకేతమట. బల్లులు అరుస్తూ తిరగటం గమనించారంటే మీకు ఉన్న పని చేయగలిగే శక్తి ముప్పు పెడుతుంది అని సంకేతమట.